ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: భూమి మీద నరుల కాలము యుద్ధకాలము కాదా? వారి దినములు కూలివాని దినముల వంటివి కావా? యోబు గ్రంథము 7వ అధ్యాయము 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ ప్రశ్నను యోబు వేల ఏళ్ల క్రితము అడిగినా ఈరోజు మనము కూడా అదే ప్రశ్నను మన హృదయములో మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాం. ఇది జీవితమా లేదా యుద్ధమా? ఎందుకు ఇన్ని సమస్యలు, అంత కష్టము, పోరాటము, నిరాశేనా? నాకు విశ్రాంతి ఎక్కడుంది అని మనలో చాలామందికి జీవితము ఒక యుద్ధభూమిలా అనిపిస్తుంది. ప్రతిరోజు ఒక కొత్త పోరాటము, కొత్త బాధ, కొత్త ఒత్తిడి, కొత్త గాయము. మనం అలసిపోతాం, కొట్టుకుపోతాం. కొన్ని సందర్భాల్లో మళ్ళీ లేవగలమా అని కూడా అనిపిస్తుంది. యోబు కూడా ఇదే అనుభవించాడు. అతను దేవుని యొక్క గొప్ప భక్తుడు అయినను అతడు ఈ విధముగా సెలవిచ్చాడు, భూమి మీద మనిషి రోజులన్నీ యుద్ధ రోజులే కదా అని. దేవుని వాక్యము ఇక్కడ మన జీవిత సత్యాన్ని బయటకు తీసుకొస్తుంది. మనకు పోరాటము ఉన్నదంటే మనము బలహీనులమని కాదు, మన ప్రయాణములో దేవుడు ఒక గొప్ప ప్రయోజనము సిద్ధము చేశాడని. జీవితము యుద్ధమైతే మనకు రక్షకుడు ఉన్నాడు. పోరాటాలు ఉంటే మన కోసం పోరాడే దేవుడున్నాడు. మన దినములు కూలివాని దినములైతే ప్రతి కష్టానికి ప్రతిఫలమిచ్చే దేవుడున్నాడు. ఈరోజు ఈ వాక్యము మనకు సెలవిస్తున్న ప్రధాన అంశము ఇదే. జీవితము యుద్ధభూమి కావచ్చు, కానీ యుద్ధములో మీరు ఒంటరిగా లేరు. దేవుడు మీతో ఉన్నాడు, మీకోసము నిలబడి ఉన్నాడు. మీ బలహీనతల మధ్య తన బలాన్ని ప్రకటిస్తున్నాడు. ప్రియులారా, ఈ సందేశము ద్వారా మీ బాధల వెనుక ఉన్న దేవుని ఉద్దేశము, మీ పోరాటంలో ఉన్న ఆయన సమాధానము, మీ జీవిత యుద్ధములో ఆయన విజయము, ఇవన్నీ మనము కలిసి తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. ముందుకు సాగుదాం. దేవుని వాక్యములోని ఈ శక్తివంతమైన సత్యములోనికి ప్రయాణం చేద్దాం. ప్రియులారా, చదువుకున్నటువంటి వాక్య భాగములో మనకు స్పష్టమవుతున్నటువంటి విషయము ఏదనగా, భూమి మీద నరుని యొక్క కాలము యుద్ధకాలము. క్రీస్తును అంగీకరించిన వారముగా ఆయన రక్తములో కడగబడి సర్వసత్యములో నడుస్తూ ఆయన రాజ్యము కొరకు కనిపెట్టుకుంటూ ఉన్నటువంటి మన యొక్క కాలము యుద్ధకాలము. ఎవరితో యుద్ధము అనంటే అపవాది అయినటువంటి సాతానుతో. ఈ యుద్ధములో మనకు జయించడానికి దేవుడు కొన్ని ప్రణాళికలను, కొన్ని నియమ నిబంధనలను మన కొరకు నియమించి ఉన్నారు. అయితే ఒక శ్రేష్టమైనటువంటి విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తాను. మనము యుద్ధములోనూ జయించడానికి మొట్టమొదటిగా ఆయుధము మన దగ్గర ఉండాలి. ఆయుధము లేకుండా యుద్ధానికి వెళ్ళడము బుద్ధిహీనత. అలా అన్నప్పుడు దావీదు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఏ ఆయుధమును తీసుకుని వెళ్ళలేదు కదా అని మనకు అర్థమవుతుంది. అయితే దావీదు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆయుధమేమి తీసుకొని వెళ్ళలేదు, కానీ ఒక చిన్న రాయిని తీసుకొని వెళ్ళాడు. గొలియాతు మాత్రము ఎన్నో ఆయుధాలు ధరించి వచ్చాడు. ఎంతో బలమైన వాడిగా, దేహ దారుఢ్యము కలిగిన వాడిగా ఉన్నాడు. జనులందరూ అతన్ని చూసి భయపడుతున్నారు. కానీ ప్రియులారా, దావీదు మాత్రము గొలియాతును చూసి భయపడలేదు. కారణము, భూమి మీద మన కాలము యుద్ధకాలమే. మనమెందుకు ప్రతిరోజు వచ్చేటటువంటి యుద్ధాలను బట్టి భయపడతాం? ఈ ఆర్థిక ఇబ్బందులను బట్టి, అప్పుల సమస్యలను బట్టి, ఈ అసమాధాన క్రియలను బట్టి, అనారోగ్య పరిస్థితులను బట్టి, కుటుంబ వ్యవహారాలను బట్టి, వ్యాపార వ్యవహారాలను బట్టి, చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, ప్రతికూలమైనటువంటి స్థితిగతులను బట్టి, మనుషులను బట్టి, దినములను బట్టి, కార్యాలను బట్టి మనం ఎందుకు జడుస్తూ భయపడుతూ ఉండాలి? మనది యుద్ధకాలము కాదా? మనము యుద్ధము చేయవలసిన వారమై ఉన్నామా? యుద్ధములో గెలవవలసిన వారమై ఉన్నాము కదా అని దావీదుకు అర్థమైంది. అందుకే లక్షలాది జనులు గొలియాతును చూసి భయపడుతూ వస్తే దావీదు మాత్రము ధైర్యముగా వెళ్ళాడు. ఈ విషయాన్ని సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 40వ వచనములో మనము చూస్తాం. తన కర్ర చేతపట్టుకొని ఏటిలోయలో నుండి 5 నున్నని రాళ్లను ఏరుకొని తన యొద్దనున్న చిక్కమలో నుంచుకొని ఒడిసెల చేతపట్టుకొని ఆ ఫిలిష్తీని చేరువకు పోయెను అన్న వచనము ప్రకారము ఇక్కడ దావీదు గొలియాతు అనేటటువంటి శత్రువును జయించడానికి యుద్ధములో అడుగుపెట్టాడు. అయితే యుద్ధములోకి అడుగుపెట్టడానికి పెద్ద పెద్ద ఆయుధాలు దావీదుకేమీ లేవు. కానీ కేవలం ఒక చిన్న రాయిని తన యొక్క చిక్కములో పెట్టుకొని ఉన్నాడు. చివరకు ఆ రాయి ఏమి చేసింది అనంటే 49వ వచనము, తన సంచిలో చెయ్యివేసి అందులో నుండి రాయి ఒకటి తీసి వడిసెలతో విసిరి ఆ ఫిలిష్తీని నుదుట కొట్టెను. ఆ రాయి వాని నుదురు చొచ్చినందున వాడు నేలను బోర్లపడెను అన్న వచనము ప్రకారము దావీదు ఫిలిష్తీని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీని కొట్టి చంపెను. చదివినటువంటి వాక్య భాగములో దావీదుకు గొలియాతుకు జరిగినటువంటి యుద్ధము మనందరికీ తెలిసిన విషయమే. అయితే దావీదు గొలియాతును జయించడానికి తాను చేసినటువంటి ప్రణాళిక, నేను ఏటి నీటి యొద్ద లోయలో రాళ్లను తీసుకుని రావాలి, ఆ రాళ్లతోనే నేను గొలియాతును జయించాలి అని ఒక ప్రణాళికను వేసుకున్నాడు. ఆ చిన్న రాయి బలమైన గొలియాతును ఓడించేటటువంటి శక్తివంతమైనటువంటి రాయిగా మార్చబడింది. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే దావీదు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఏటి లోయలో రాళ్లను ఏరుకొని తీసుకొని వెళ్ళాడు. దానర్థము రాయి అనేది ప్రార్థన యొక్క శక్తి. ఈ ప్రార్థన శక్తిని దావీదు పొందుకున్నాడు. రెండవది ఎక్కడ పొందుకున్నాడు ఆ ప్రార్థన శక్తిని అనంటే ఏటి లోయలో, అనగా నదిలో, అనగా పారుతున్నటువంటి ఏరులో, ఏటి వాగులో అని దానర్థం. జీవనది పారుతున్నది దేవుని యొక్క సింహాసనం యొద్ద నుండి. ఆ జీవనది పరిశుద్ధాత్మ మరియు ఆ రాయి ప్రార్థన శక్తి. ఇది మనకు యుద్ధకాలమని తెలుసుకున్న తర్వాత మనకు గ్రహింపు వచ్చిన పిమ్మట ప్రతిరోజు మనము రాయిని తీసుకోవాలి, ప్రార్థన శక్తిని పొందుకోవాలి. ఎక్కడ పరిశుద్ధాత్మతో నింపబడి ఆ పరిశుద్ధాత్మలో చేసేటటువంటి ప్రార్థనను బట్టి మనము పొందుకునే శక్తిని బట్టి శత్రువును మనము జయించగలుగుతాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఎన్నో పోరాటాలు, ఈరోజు ఎన్నో శత్రు భయాలు, ఈరోజు ఎన్నో ఆందోళనలు నా కొరకు ఎదురు చూస్తూ ఉన్నవి. నన్ను భయపెట్టడానికి, నన్ను పడవేయడానికి, నన్ను కృంగదీయడానికి, వెనుకకు లాగడానికి, సర్వ సత్యములో నుండి తప్పింప చేయడానికి ఎదురు చూస్తున్నవి, ప్రయత్నము చేస్తున్నవి. అగ్ని బాణాలు నా మీదికి రువ్వడానికి అపవాది సిద్ధముగా ఉన్నాడని గ్రహించిన పిమ్మట ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనము చేయవలసినటువంటిది కేవలము పరిశుద్ధాత్మతో నింపబడి ఆత్మలో ప్రార్థించి శక్తిని పొందుకొనుటయే, ప్రతిరోజు శక్తిని పొందుకొనుటయే. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతిరోజు ఉదయము ప్రారంభములోనే ఈరోజు నాకు యుద్ధ కాలము ప్రభువా, ఈరోజు నాది యుద్ధము జరుగుతున్నటువంటి పరిస్థితి, నాకు నీ శక్తినివ్వు అని మనము వేకువజామున ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. మనము చేసేటటువంటి ఆ చిన్న ప్రార్థన, అక్కడ రాయబడినటువంటి మాట చిన్న రాయి అని అనగా చిన్న ప్రార్థన అంటే, చిన్న ప్రార్థన అనగా 1 నిమిషము 2 నిమిషములని కాదు, కానీ మనము ఆత్మతో చేసేటటువంటి ప్రార్థన. మనము ప్రార్థన చేసే కొలది మనకు శక్తి పెరుగుతుంది. అది వాస్తవమే. అయితే ఆత్మలో చేసేటటువంటి ప్రార్థన కొన్ని సందర్భాల్లో మనకి ప్రార్థన ఎంతసేపు చేశామా అన్నది కాదు, ప్రార్థన ఎలా చేశామో అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఏలియా చిన్న ప్రార్థన చేశాడు. అతడు ఇంకను ప్రార్థన చేయిచు ఉండగానే ఆకాశము నుంచి అగ్ని దిగి బలిని నీటితో సహా కాల్చివేసింది. అనగా ఏలియా చిన్న ప్రార్థన చేశాడు, యెఫ్తా చిన్న ప్రార్థన చేశాడు, యబ్బేజు చిన్న ప్రార్థన చేశాడు. ఇలా మనము చూస్తూ ఉంటే చిన్న ప్రార్థనే కానీ ఆత్మలో నలుగగొట్టబడినటువంటి అనుభవములో విసిగి వేసారినటువంటి పరిస్థితులలో ఇక బ్రతకలేను అనేటటువంటి చివరి దశలో విరగగొట్టబడుతున్నటువంటి ప్రతికూల పరిస్థితుల్లో మనము కన్నీటితో చేసేటటువంటి ఆత్మలో చేసేటటువంటి ప్రార్థన శక్తివంతమైనటువంటి ఆయుధముగా మనకు మార్చబడుతున్నది. ఆ శక్తిని మనము పొందుకున్న వారముగా ముందుకు సాగిపోవాలి. ఆ తదుపరి ఏ శత్రు మన ఎదుట నిలబడినా ఆ శత్రువు నిశ్చయముగా ఓటమి చూడవలసిన వాడే. ఎంత గొప్ప ఆయుధమును తీసుకుని వచ్చినా, ఎంతమంది బలాఢ్యులు తీసుకుని వచ్చినా, ఎన్ని డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చినా, ఎన్ని ఆధారాలు తీసుకొని వచ్చినా, ఎంతమంది పలుకుబడి కలిగిన వారిని తీసుకొని వచ్చినా, ఎంతమంది సైన్యాన్ని తీసుకొని వచ్చినా, ఎంత ధనాన్ని కూడబెట్టి వెచ్చించి మనల్ని పడవేయడానికి ప్రయత్నం చేసినా, ఎట్టి పరిస్థితి అయినా ఎట్టి స్థితి అయినా ఆయన శక్తి ముందు ఏదీ నిలబడలేదు. ఈరోజు ఈ వాక్యము వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యుద్ధ కాలము నేను జయించలేను, నేను ఉండలేను, నేను అడుగు వేయలేను, నా వల్ల కాదు అని వెనకడుగు వేస్తే బలహీనులుగా నిలిచిపోతూ ఉంటారు, మిగిలిపోతూ ఉంటారు. ప్రభు అంటున్నారు కదా, ఈ భూమి మీద మీ కాలము యుద్ధకాలము. ఈ యుద్ధ కాలము శరీరులతో కాదు, మనుషులతో కాదు, దురాత్మల సమూహముతోనూ అపవాది తంత్రములతోనూ వాడు వేసేటటువంటి కుయుక్తులతోనూ వాడి దుర్మార్గమైనటువంటి ప్రవర్తనతోనూ, ఇంకా కొంచెం లోతుగా మాట్లాడితే మన శరీరముతోనూ మనకు ఒక యుద్ధము. ఈ శరీరాన్ని జయించాలి, ఈ లోకాన్ని జయించాలి, ఈ లోక దుష్ట రాజైనటువంటి అపవాదిని జయించాలి. ఈ క్రియలన్నిటినీ, ఈ వ్యతిరేక పరిస్థితులన్నిటినీ ఎదిరించడానికి, యుద్ధము చేయడానికి, జయించడానికి మనకు కావలసిందల్లా వేకువజామున ప్రార్థన. మనం ప్రతిరోజు దేవుని దగ్గర నుంచి ఒక రాయిని తీసుకొని దినాన్ని ప్రారంభించాలి. ప్రతిరోజు రాయిని తీసుకొని ప్రయాణాన్ని కొనసాగించాలి. ఒకవేళ ఏ రోజైనా రాయి మర్చిపోతే తీసుకోవడము గొలియాత్ ఏ రోజైనా రాయిని తీసుకోవడము మర్చిపోతే గొలియాతు సిద్ధముగా ఉన్నాడు పడవేయడానికి, ఓడించడానికి, అధిరోహించడానికి, ఓటమిని రుచి చూపించడానికి వాడు ఎదురుగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ రాయి తీసుకొని వెళ్ళకపోతే మనము జయించలేము అన్న సంగతి వాస్తవము. కనుక నేను ప్రభు సెలవిస్తున్నటువంటి మాట, మీరు ప్రతిరోజు నా యొద్ద నుండి రాయిని తీసుకొని మీ ఆత్మీయ యాత్రను కొనసాగించండి అని, మీరు నిశ్చయముగా శక్తిని పొందుకుంటారు అని. ఆ చిన్న రాయితోనే శత్రువును జయించగలుగుతారు. నా యందు మీరు నిలిచి ఉండి నా ద్వారా మీరు శక్తిని పొందుకొని నేనిచ్చు సర్వాంగ కవచమును ధరింపచేసుకుని నా ఆత్మతో మీరు నింపబడిన ఎడల మీరు అపవాదిని సులువుగా జయించగలుగుతారు. ఒకవేళ వీటిని నిర్లక్ష్యపెట్టి నా జ్ఞానముతోనూ, నా యొక్క తెలివితోనూ, నా బలముతోనూ, నా ధనముతోనూ, నా బలగముతోనూ నేను జయిస్తాను అని అనుకుంటే నిశ్చయముగా ఓటమి పాలు అవ్వాల్సిందే. దావీదు చక్కగా గ్రహింపు కలిగి ఉన్నాడు. ఇదిగో, నేను ఈరోజు రాయిని తీసుకోకపోతే యుద్ధములో నేను జయించలేను. నాకెంతమంది ఎన్ని సహాయాలు చేస్తున్నా, ఎంతోమంది ఎన్నో సహాయాలు చేస్తాను అన్నారు, అవన్నీ నేను తీసుకోకూడదు. వాళ్ళు వీళ్ళు అప్పులు ఇస్తాను అంటున్నారని మనము తీసుకోకూడదు. వాళ్ళు వీళ్ళు వడ్డీలకు డబ్బులు ఇప్పిస్తాను అంటున్నారు, ఆ మార్గాల్లో మనము వెళ్ళకూడదు. సులువుగా పడవేయడానికి ఎన్నో ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి అని మనకెంతో ఆకర్షణీయముగా మనకు క్షేమాన్ని కలిగించే విధముగా ఉంటాయి. సౌలు ఎంతో యుద్ధోపకరణాలను దావీదుకు ధరింపజేశాడు, కానీ దావీదు వాటిని నిర్లక్ష్యపెట్టాడు. కారణము, అవి నాకు సంతోషము ఇస్తాయేమో, నాకు ఊరటనిస్తాయేమో, నాకు ధైర్యాన్ని ఇస్తాయేమో, కానీ అవి నేను ధరించుకుంటే అపవాదిని జయించలేను. ఎందుకు అనంటే వాటిని నేను మోయలేను. ఇవి నాకు స్వల్పకాలమే, నాకున్న ఉపమానము, కానీ నిజమైనటువంటి శక్తి నా దేవునిలో ఉంది. నా శక్తిని నేను వినియోగిస్తే నా శత్రు నా ఎదుట నిలబడకుండా నేను చేయగలనని దావీదు గుర్తించాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనము ప్రతిదినము దేవుని పాదాల చెంత వేకువజామున కన్నీటి ప్రార్థనతో దినమును ప్రారంభిస్తూ పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసి ఒక రాయిని తీసుకొని దినమును ప్రారంభించినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నూతనమైనటువంటి శక్తిని బలమును ఇచ్చి గొలియాతు కంటే బలాఢ్యుడైనటువంటి వ్యక్తులుగా ఆయన మారుస్తాడు. ఇక్కడ మనము చూస్తాము, దావీదు ఫిలిష్తీయుల కంటే బలాఢ్యుడై కారణము అతని చేత ఉన్నటువంటి రాయి. అతని చేత ఆ రాయే లేకపోతే అతను బలవంతులుగా మార్చబడేవాడు, అతను బలవంతునిగా మార్చబడేవాడు కాదు. ఆత్మలో ప్రార్థన చేయడమే మనము శత్రువు కంటే బలవంతులుగా మార్చబడటానికి హేతువు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, మనము వేకువజామున పరిశుద్ధాత్మలో ప్రార్థన చేద్దాం. దేవుని యొద్ద నుండి ఆ శక్తిని పొందుకొని యుద్ధములో అడుగు పెడదాం. సులువుగా శత్రువును ఓడిద్దాం. ఇక మీదట దేనికి భయపడక ఆ సమస్యలు, ఈ సమస్యలు, చీకటి ప్రభావాలు, ఆర్థిక ఇబ్బందులు, వ్యాపారాలు, ఉద్యోగాలు, సంతానలేమి, అసమాధానాలు, వివాహాలు, ఇలా శరీర సంబంధమైనటువంటి వాటి గురించి భయపడక బెదరక మనము రాయిని తీసుకొని అడుగు వేద్దాం. నిశ్చయముగా జయము మనదే. కాబట్టి అట్టి రీతిగా ధైర్యము కలిగి దావీదు వలె దేవునిపై ఆదుకొని మన యుద్ధాలను, మన జీవితాన్ని ముందుకు కొనసాగించేటటువంటి గొప్ప కృప దేవుడు మనకు, మన కుటుంబాలకు దయచేలాగున ఈరోజు ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలోనే, ఆ స్థలములోనే కళ్ళు మూసుకొని ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, విశ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డను నిండారుగా దీవించండి, ఆశీర్వదించండి. దావీదు ఏ విధముగా రాయిని తీసుకొని యుద్ధ కాలములో నేను జయించాలన్నటువంటి ఆత్మీయ స్పృహ కలిగిన వాడిగా ముందడుగు వేశాడో, ఏ విధముగా ఆ గొలియాతును చిన్న రాయితో జయించాడో, గొలియాతు కంటే, ఫిలిష్తీని కంటే బలాఢ్యుడిగా ఏ విధముగా మార్చబడ్డాడో మీరు వివరించిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ వాక్యము విన్న ప్రతి వారిలో కూడా ప్రతిరోజు, అయ్యా ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి ప్రతిరోజు వేకువజామున ప్రార్థన శక్తిని, ఆత్మలో ప్రార్థించే శక్తిని పొందుకున్నట్టుగా కృపను దయచేయండి. వారి ప్రతి అక్కరను, వారి ప్రతి అవసరతను మీ మహిమలో తీర్చమని వేడుకొనుచున్నాం. ఏ బిడ్డ కూడా నా తండ్రి ఎలాంటి సమస్యకు జడియకుండా, వెరియకుండా, ఇదిగో మీరున్నారు నాకు అనే ధైర్యము కలిగి ఆత్మలో ప్రార్థన చేసి ఎలాంటి సమస్యనైనా ఎదిరించగలిగే శక్తిని పొందుకునే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ శుభకార్యాలు జరిగించుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. మీ నూతన దయా కిరీటం చేత ఆశీర్వదించండి. అయ్యా, ఆ విధముగాని ఇతరత్ర శుభకార్యాలు జరిగించుకుంటున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులు పడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. మీ కృపలో భద్రపరచండి. అయ్యా, మీ గాయపడ్డ హస్తంతో బిడ్డలను ముట్టి సంపూర్ణ శక్తిని, బలమును, మంచి స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోండి.
దేవా, ఈరోజు మా దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. నాయకులను, అధికారులను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారికి మీ జ్ఞానాన్ని ఇవ్వండి, మీ ఆరోగ్యాన్ని దయచేయండి. సుస్థిరమైన పరిపాలన వారు అందించలాగున కృపను చూపండి. అయ్యా, దేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా సహోదర భావము కలిగి ఒకరినొకరు ప్రేమిస్తూ ఎవరు ఎవరికి హాని కలిగించేటటువంటి బిడ్డలుగా ఉండకుండా మీ కృపను బిడ్డలపై చూపండి. దేవా, నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ ఈ ఉదయకాల సమయం నీ పాదాల సన్నిధిలో పెడుతున్నాను. విశ్వాసము కలిగి నా తండ్రి బిడ్డలు అనుదినము ఈ వాక్యము వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు మీ పాద సన్నిధిలో పెట్టుచుండగా ఈ దినము వాటిని మీరు ఆలకించి అంగీకరించి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.